పొలిటికల్ ఫ్యామిలీ పాతకుపోయిన సెంటర్లో హడావుడి చేస్తున్నారు యంగ్ లీడర్ టౌన్ టార్గెట్ గా జనంలోకి వెళ్తున్నారు యూత్ కోటాలో ఛాన్స్ ప్లీజ్ అంటున్నారు వెనక ఎవరున్నారో కానీ అంతా ఆయనే చేస్తున్నారని అనుమానిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే ఒకే పార్టీలో రెండు గ్రూపులు వేరు కుంపట్లు పెట్టుకున్నా మన మంచికే అనుకుంటోంది అధిష్టానం సిక్కోలు హెడ్ క్వార్టర్స్లో సైకిల్ పార్టీ రాజకీయం రోడ్డున పడిందా అధినేత రాకతో అంతా ఒక్కటవుతారా పార్టీ ఆలోచనేంటో ఓ క్లారిటీకి వచ్చేస్తారా సీనియర్ జూనియర్ ఫైట్ ఒకప్పుడు తుకుందాం అనుకుంటున్న పార్టీలో గ్రూపుల గోల ఈ మధ్య శృతి మించి రాగానబడింది శ్రీకాకుళం నియోజకవర్గ టీడీపీలో వర్గపోరు తమ్ముళ్లను కలవరబెడుతోంది మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి పార్టీ నేత గుండు శంకర్ మధ్య టికెట్ ఫైట్ ముదురుతోంది నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ కార్యక్రమాలు చేపడుతున్నారు లక్ష్మీదేవి యువతకు అవకాశాలు ఇస్తామన్న అధినేత ప్రకటనతో జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిగా ఉన్న గుంటు శంకర్ శ్రీకాకుళంలో స్పీడ్ పెంచారు ఇన్ఛార్జీతో సంబంధం లేకుండా వేర్వేరుగా పార్టీ ప్రోగ్రాములు సేవా కార్యక్రమాలతో జనంలో వెళ్తున్నారు శ్రీకాకుళం నియోజకవర్గంలో గెలవాలంటే పట్టణ ఓట్లే కీలకం దీంతో జిల్లా కేంద్రంపై పట్టు సాధించేలా కార్యక్రమాల్ని ప్లాన్ చేసుకుంటున్నారు శంకర్ ఏ సమయంలో గుండె లక్ష్మీదేవి దంపతులు రూరల్లో మరింత పట్టు కోసం వయసు మీద పడ్డా ఓపిక తెచ్చుకుని టూర్లేస్తున్నారు పార్టీ సీనియర్ నాయకురాలైన గుండ లక్ష్మీదేవ్కి కి పోటీగా వచ్చిన గొండు శంకర్ ని మొదట్లో లైక్ గానే తీసుకున్నారట టీడీపీ నేతలు పార్టీ కార్యక్రమాలతో పెద్దల దృష్టిలో పడాలన్న శంకర్ ప్లాన్ వర్కౌట్ అయినట్టే కనిపిస్తోంది శ్రీకాకుళంలో రెండు చోట్ల సొంతంగా అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తున్నారాయణ నేతలను క్యాడర్ని ని కూడగట్టుకుంటూ శ్రీకాకుళం టికెట్ రేసులో తాను కూడా ఉన్నానన్న సంకేతాలు ఇస్తున్నారు యువ నేత శ్రీకాకుళంలో పార్టీ శ్రేణులు రెండు వర్గాలుగా చీలిపోయినట్లయింది కోటబోటీ కార్యక్రమాలతో నేతల పంతాలు పరస్పర విమర్శలు ఫిర్యాదుల దాకా వెళ్తున్నాయి గుండా లక్ష్మీదేవి గుండు శంకర్ మధ్య ఆధిపత్య పౌరు గతంలో ఫ్లెక్సీల పంచాయతీ దాకా వెళ్లింది దారు మెయిన్ రోడ్ లో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను లక్ష్మీదేవి వర్గీయులు చింపేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు శంకర్ వర్గీయులు గుండా వర్సెస్ గొండు పంచాయతీ పార్టీ వేత్తల దృష్టికి వెళ్లింది సయోధ్య కుదిర్చేందుకు నియోజకవర్గం పరిశీలకుడు రామకృష్ణ రెండు వర్గాలతో చర్చలు జరిపారు విద్యార్జిని ధిక్కరిస్తూ శంకర్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని లక్ష్మీదేవి వర్గం ఫిర్యాదు చేసింది ప్రశ్నించే నాయకులపై పార్టీ వ్యతిరేకలను ముద్ర వేసి లక్ష్మీదేవి దూరం పెడుతున్నారని శంకర్ వర్గం ఆరోపించింది పార్టీ కార్యక్రమాలపై ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని కూడా విచార్జిపై పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేసింది ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీ కోసం అంతా కలిసికట్టుగా పనిచేయాలని సూచించారట పార్టీ పెద్దలు మరోవైపున శంకర్ ప్రోత్సహిస్తోంది పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడే అని ఓ వర్గం బహిరంగంగా చర్చించుకుంటోంది గతంలో కూడా కింజారపు కుటుంబం గుండా అప్పల సూర్యనారాయణ వర్గాన్ని వ్యతిరేకించేదని ఇప్పటికే ఆవైరమే కంటిన్యూ అవుతోందని పుష్పసలాడుకుంటున్నారు చిక్కోలు తమ్ముళ్ళు మధ్య పోటా పోటీ కార్యక్రమాలతో తమ్ముళ్లు కొంత గందరగోళంలో ఉన్నా ప్రస్తుతానికైతే పార్టీకి లాభమే అనుకుంటోందట టీడీపీ అధిష్టానం శ్రీకాకుళంలో వర్గపోరు తీవ్ర స్థాయిలో ఉన్నా అభ్యర్థిని ఖరారు చేశాక పార్టీ పెద్దలే గ్రూప్ గొడవలకు చెక్ పెడతారని భావిస్తున్నారు ఈ నెల పదిన అధినేత చంద్రబాబు జిల్లా పర్యటన సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గం టీడీపీలోని రెండు వర్గాలకు దిశానిర్దేశం చేయొచ్చని భావిస్తున్నారు గొడవలు ముదిరేదాకా వేచి చూస్తే అసలుకే మోసమొచ్చేలా ఉందంటున్నారట తమ్ముళ్ళు